తీసుకొచ్చింది ఇక్కడ బాగుంటుందని. అయితే ఇక్కడికి నేను వచ్చినాక ఇక్కడ చెప్పబడిన వాక్యాలను బట్టి దైవసేవకులు ప్రతి వారం కూడా నేను వాక్యం వింటున్నానే మాట్లాడుతున్నారు, ఏంటి వెస్లీ అన్నకి ఎలా తెలిసిపోతుంది నా కోసం అని చెప్పేసి అనుకునేదాన్ని. పాస్టర్ గారు వెస్లీ అన్న ఇంకా అందరూ చెప్పే వాక్యాలను బట్టి నేను బలపరచబడి ఇక్కడ నేను పాస్టర్ గారి చేతుల మీదుగా నేను బాప్తిసం పొందుకోవడం, రక్షణ పొందుకోవడం జరిగిందండి. అయితే దేవుడు నాకు అనేక రకాలుగా ఎన్నో రకాలుగా మేలు చేస్తున్నాడు. నాకు అన్ని విషయాల్లో కూడా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. అయితే నాకు నేను స్టేట్ బ్యాంక్లో వర్క్ చేస్తానండి, అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తాను. అయితే నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా బ్రాంచ్లో ఒక జరిగింది. అదేంటంటే బ్యాంక్లో గోల్డ్ లోన్స్ ఇస్తారు కదండి. అయితే ఒక పర్సన్ గోల్డ్ లోన్ పెట్టుకున్నారు. దాన్ని డెలివరీ ఇచ్చినప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ నేనే డెలివరీ ఇస్తాను. ఇచ్చినప్పుడు ఏమైందంటే తీసుకో ఆ పర్సన్ తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఒక వన్ అవర్ తర్వాత వచ్చి గోల్డ్ వెయిట్ వేయమని చెప్పారు. వెయిట్ వేయమంటే అక్కడ ఫిఫ్టీన్ గ్రామ్స్ అది డిఫరెన్స్ వస్తుంది. డిఫరెన్స్ వస్తున్నప్పుడు ఏంటి ఇలా డిఫరెన్స్ ఎందుకు వస్తుంది అని చెప్పి అడిగాడు. అడిగినప్పుడు నేనైతే కరెక్ట్గా లోపల నుంచి తీసే ఇచ్చేసాను. తర్వాత వాళ్ళ పేరెంట్స్ రావడం, ఒక విలేకరు కూడా వచ్చారు. అయితే ఇవన్నీ సీసీ ఫుటేజ్లో చూస్తూనే ఉన్నారు. నేను తెచ్చి ఇవ్వడం క్లియర్గా ఉంది. కానీ నేను చేస్తుంది ఏంటంటే ఒక రూరల్ ఏరియా, పల్లెటూరు, ఒక మాట చిన్నది బయటికి తప్పుగా వస్తే అది చాలా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అయితే టూ డేస్ అండి దేవుడిని చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు వచ్చి నా మీద ఒక తప్పుడు ఆరోపణ వేస్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను అలాంటి మాటలు ఎప్పుడూ వినలేదు. అయితే నేను నమ్ముకున్న దేవుడు నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే దేవుని సన్నిధిలో ఒక్కటే నేను మొరపెట్టుకున్నానండి. నేను ఈ విషయాన్ని ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు. దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ఒకటే ప్రార్థన చేశాను. నాకైతే సీసీ ఫుటేజ్ పెట్టారేసే, అందరూ నన్ను నేను ఇవ్వడం చూశారు. బట్ ఆర్నమెంట్ తీసుకొని బయటికి వెళ్ళిన పర్సన్కి నేను ఏ ఫుటేజ్ పెట్టగలను? సీసీ ఫుటేజ్ అయితే పెట్టలేను. అయితే సమస్తాన్ని చూస్తున్న దేవుడు నువ్వు, నువ్వే గొప్ప కార్యం జరిగించు అని చెప్పి నేను ఎంతో వేదంతో టూ డేస్ నాకు నిద్ర లేదు. నాకు ఎంతో బాధ అనిపించింది. నేను ప్రార్థన చేసినప్పుడు నేను వెయిట్ చేస్తున్నాను, దేవుడు మేలు చేస్తాడు, నమ్మదగిన దేవుడు అని వెయిట్ చేస్తున్నప్పుడు ఒక టూ డేస్ తర్వాత ఆశ్చర్యరీతిగా అది ఫైవ్ రోస్ చై ఆర్నమెంట్ అనమాట, చంద్రహారం అంటారు కదా, అందులో అది బ్రోక్ అయిపోయింది ఆల్రెడీ. అది ఆ పీస్ అతను అంటే వేరే పర్సన్కి ఇచ్చేసారనమాట. అది వేరే బ్రాంచ్లో పెట్టారని మాకు వచ్చింది. అది వచ్చినప్పుడు ఆ వెయిట్ ఇది కంపేర్ చేసినప్పుడు సేమ్ అదే పీస్ అదే ఆర్నమెంట్ అని తెలిసింది. తెలిసినప్పుడు మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఏంటంటే ఈ అబ్బాయి బయటికి వెళ్ళి ఇంకెవరికో ఇచ్చేశారు. ఆ అమ్మాయి ఎమర్జెన్సీ, ఎవరో హాస్పిటలైజ్డ్ అయిపోయారు ఎమర్జెన్సీ అని చెప్పి అది వేరే బ్రాంచ్లో పెట్టారు అనమాట.
సో అలా దేవుడు నన్ను, ఇది దేవుడు చేస్తేనే ఈ మేలు నా జీవితంలో జరిగింది. ఇది ఎందుకంటే బయటికి వెళ్ళిపోయిన దానికి ఎవరు కూడా ఏం చేయలేరు. అది దేవుడే గొప్ప కార్యం నా జీవితంలో జరిగించాడండి. అలా మనుషుల చేతికి నన్ను అప్పగించకుండా నన్ను ఒక నిర్దోషిగా నన్ను బయటికి తీసుకొచ్చిన గొప్ప దేవుడు. అయితే ఇంత గొప్ప మేలు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఇది ఒక సాక్ష్యం అండి. ఇంకా ఇంకా నేను దేవునిలో ఇంకనూ ఎదగడానికి మీరు సా మీరు ప్రార్థనలో నా కోసం కూడా జ్ఞాపకం చేసుకోమని, ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించమని యేసునామములో అడుగుచున్నాను.
ఆమేన్. మంచి సాక్ష్యం మనం విన్నాం.